సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని సరళమైన తెలుగు భాషలోకి అనువదించిన తొలి తెలుగు కవయిత్రి మొల్లమాంబ జీవితం మహిళలకు ఆదర్శనీయమని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. కవయిత్రి మొల్లమాంబ ఐదు వందల ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలను మొల్లమాంబ కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షులు కేశవ వడియార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Tirupati మహతీ కళాక్షేత్రం సమీపంలోని మొల్లమాంబ విగ్రహానికి రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగులో మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందిన రామాయణాన్ని వ్రాసిన కవయిత్రి మొల్లమాంబ పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో జీవించారని తెలిపారు. ఆనాటి కాలంలోనే కవయిత్రి మొల్ల సరళమైన తెలుగు భాషలో రచనలు చేశారని, రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం మొల్లమాంబ జ్ఞాపకార్థం తపాలా బిళ్లపై ఆమె చిత్రాన్ని ముద్రించిందని తెలిపారు. ఆమె జీవితం మహిళా లోకానికి ఆదర్శనీయమన్నారు. మొల్లమాంబ జయంతిని ప్రతి సంవత్సరం మార్చి పదమూడవ తేదీ రాష్ట్ర పండుగగా నిర్వహించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో కవయిత్రి మొల్లమాంబ సాహితీపీఠం చైర్మన్ కేశవ వడియార్, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, శాంబోలు హరినాథ్, సురేష్ స్వామి, రవి యాదవ్, టీచర్ గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల క్రితమే మొల్లమాంబ గారు చేతి వృత్తులు చేసుకున్న వారికి కూడా వ్యవసాయం చేయాలి అనే తలంపుతో అప్పుడు శ్రీకృష్ణదేవరాయల గారితో మాట్లాడి వ్యవసాయ భూములు కూడా ఇప్పించిన ఘనత మొల్లమాంబ గారిదే. మనం ఈరోజు సులభతరంగా రామాయణాన్ని అర్థం చేసుకుంటున్నామంటే అంత సులభతరంగా రామాయణాన్ని తెలుగులో అనువదించిన, రచించిన కవయిత్రి మొల్లగారి గొప్పతనమే. ఈరోజు ఆమె జయంతి సందర్భంగా మన కేశవులు ఒడియార్ గారి ఆధ్వర్యంలో.
ఆమెకు విచ్చేసి ఘన పూలమాలతో ఆమెను సత్కరించి బీసీల యొక్క ఔన్నత్యాన్ని, ఆమె రాసినటువంటి మొల్ల రామాయణాన్ని గొప్పగా కొనియాడినటువంటి మా మిత్రుడికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఈ Tirupati పుణ్యపట్టణంలో గోపీనాథ్ గారు వచ్చి నేనున్నాను అని ఆయన అన్ని వర్గాలకి అండగా నిలబడినందుకు ఆయనకి మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. అనేక వర్గాల ప్రజలు వచ్చి ఈరోజు కవయిత్రి మొల్లమాంబకి నివాళులర్పించడం పూర్వ జన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ మొల్లమాంబ పీఠము యొక్క వాళ్ళ వ్యవస్థాపకులు ఈరోజు నాలుగు సంవత్సరాల క్రితమే ఇక్కడ ఏర్పాటు చేసి అందరి జనాలకి పవిత్రమైన విద్యాక్షేత్రము, పుణ్యక్షేత్రంలో ఈ మొల్లమాంబ యొక్క ఆశీస్సులు అందడానికి, మొల్లమాంబని స్మరించుకోవడానికి ఏర్పాటు చేయడం కేశవులు గారికి అభినందనీయం. మరి ఈరోజు కులాలకు మతాలకు అతీతంగా మొల్లమాంబ గారికి ఘనంగా వారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించి వాళ్ళు గుర్తించుకోవడానికి వచ్చినటువంటి సోదరులకు, కళాకారులకు, Tirupati ఆ నాట్య మండలి వారికి, గోపీనాథ్ రెడ్డి గారికి అందరికీ కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.